అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్కి సంబంధించి అన్ని పరీక్షలు ఈ రోజుతో పూర్తయ్యాయి. ఈ వీడియో నేను ఇవాళ 27వ తారీఖున రాత్రి 10:30కు చేస్తున్నాను అనమాట. ఈ రోజుతో మనకి అన్ని exams పూర్తయ్యాయి. 27వ తారీఖున మీకు మార్నింగ్ సెషన్ ఒక టీజీటీ పరీక్ష జరిగింది, ఆఫ్టర్నూన్ మరొక టీజీటీ పరీక్షలు జరిగాయి. ఈ రెండు పరీక్షలతోటి మన యొక్క social studies school assistant preparation చేసే వాళ్ళకి అందరికీ కూడా కంప్లీట్ అయినట్టుగా మనం లెక్కించుకోవాలి. లెక్కించుకోవడం ఏంటి, ఇది వాస్తవం. ఆల్రెడీ స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్కి సంబంధించి 3 పేపర్లు మీరు రాశారు, పీజీటీ రాశారు, ఇప్పుడు ఇవాళ టీజీటీ కూడా రాశారు. సో తర్వాత ఒక 2-3 రోజుల్లో అంటే మేబీ జూలై 1వ తారీఖు లోపల మనకి జూలై 1 కానీ మొత్తం అన్నిటికి సంబంధించి మీ యొక్క రెస్పాన్స్ షీట్ కీ అనేటువంటిది వస్తుంది. ఆ తర్వాత దాని మీద ఉన్నటువంటి అభ్యంతరాల మీద ఒక 1 వీక్ సమయం ఉంటుంది. సో ఇంకా మన ప్రయత్నం అయితే అయిపోయింది. ఇక ఫలితం అనేటువంటిది ఏమిటి అనేటువంటిది త్వరలో మనకి తెలియబోతుంది. నిజంగా చెప్పాలంటే ఈ డిఎస్సి గురించి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిర్వహించబడిన డిఎస్సి గురించి చెప్పాలంటే సుమారు 5 సంవత్సరాల పాటు రకరకాల సమస్యలతో అనేక రకాల ఇబ్బందులు పడి కూడా చాలామంది విద్యార్థులు అదే టెంపో మెయింటైన్ చేసుకుంటూ చదువుకుంటూ వచ్చారు. 5 సంవత్సరాలుగా ప్రిపరేషన్లు ఉన్నారు, 2 సంవత్సరాలుగా ఉన్నారు, సంవత్సరం పాటుగా ప్రిపరేషన్లు ఉన్నారు. ఎన్నో ఆటుపోట్లు ఆటంకాలు ఎదుర్కొని మొత్తానికి ఏదైతే ఒక పని అయితే పూర్తి చేయగలిగాం, ఒక అధ్యాయానికి తెర దించడం జరిగింది. సో మన ప్రయత్నం అయిపోయింది. ఫలితం అనేటువంటిది ఏమిటనేటువంటిది మనకు ఒక వారం 10 రోజుల లోపల అది తెలుస్తుంది. ఇక ఈరోజు జరిగినటువంటి పరీక్ష పేపర్లు మనం గమనించుకున్నట్లయితే, సరే అంటే స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించి అన్ని పేపర్లు విశ్లేషణ చేసాం. సో ఇది కూడా చేయటం అనేటువంటిది నా బాధ్యత, ఎందుకంటే ఇంకా అయిపోయింది కాబట్టి ఇప్పుడు కాకపోయినా తర్వాత టీజీటీ ఎగ్జామ్ ప్రిపరేషన్ చేసే వాళ్ళకి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో చెబుతున్నాను. ఈ వీడియోలో మనం ప్రధానంగా మార్నింగ్ ఆఫ్టర్నూన్ సెషన్ పేపర్ని సబ్జెక్ట్ వారీగా డిస్కస్ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో మార్నింగ్ ఆఫ్టర్నూన్ పేపర్ యొక్క జీకే exams, జీకే ప్రశ్నలు కనుక గమనించుకున్నట్లయితే మార్నింగ్ పేపర్లో మనకి 50% కరెంట్ అఫైర్స్, 50% కరెంట్ అఫైర్స్ ఇచ్చాడు. కొంచెం టఫ్గా ఉందన్నమాట. మార్నింగ్ పేపర్ జరిగినటువంటి exams ప్రశ్నలు కూడా కొంచెం టఫ్గా ఉన్నాయి. ఇప్పటివరకు అన్నీ కూడా సోషల్ బ్యాక్గ్రౌండ్లో క్వశ్చన్స్ ఎక్కువగా ఫ్రేమ్ అయితే ఈసారి కొంచెం సైన్స్ ఫ్లేవర్ కూడా టచ్ అయినట్టుగా మనకి మార్నింగ్ సెషన్ జరిగినటువంటి దాంట్లో కనపడుతుంది. అలాగే కరెంట్ అఫైర్స్ కూడా 2024 కొంచెం బ్యాక్ కూడా వెళ్ళటం జరిగింది. అంటే 2023కి పోలేదు కానీ 2024 డేటాకు సంబంధించి కూడా ఇవ్వటం జరిగింది. అంటే నేను అంటూ ఉంటాను, సో కరెంట్ అఫైర్ చదివే పిల్లలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది 15:15 ఫార్ములా అంటారు. అంటే ఏం లేదు, ఎగ్జామ్కి 15 రోజుల ముందు వరకు, అలాగే ఎగ్జామ్ డేట్కి 15 నెలల వెనక్కి వరకు చదవాలని. ఆ రకంగా ఈరోజు పరీక్షలో మనకి కొంచెం వెనక్కి వెళ్ళి కూడా ప్రశ్నలు అడగటం అనేటువంటిది జరిగింది. సో అంటే మార్నింగ్ జరిగినటువంటి పేపర్ మాత్రం కొంచెం టఫ్గా ఉంది ఈ యొక్క కరెంట్ అఫైర్స్ అండ్ జీకే కోణంలో మనం చూస్తున్నప్పుడు. ఇక ఆఫ్టర్నూన్ పేపర్ కనుక చూసుకున్నట్లయితే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ పరిస్థితి ఎట్లా ఉన్నది అంటే దానికి చాలా భిన్నంగా ఉన్నది. ఉదయం జరిగిన దానికి చాలా భిన్నంగా ఉన్నది అనమాట. ఇక్కడ 70% జీకే ప్రశ్నలు, ఒక 30% మాత్రం కరెంట్ అఫైర్స్ మీద ఇచ్చాడు. అయితే ఇక్కడ కూడా అంటే మార్నింగ్ దాంతో పోలిస్తే జీకే కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు ఈజీగా ఉన్నాయి. ఎక్కువగా సోషల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ప్రశ్నలే మనకు అడగటం జరిగింది. అంటే మార్నింగ్ పేపర్లో బాగా చదివినవాడు ఒక 5-4 మార్కులు తెచ్చుకోగలిగితే, ఆఫ్టర్నూన్ అయితే బాగా చదివినవాడు 7-8 వరకు కూడా తెచ్చుకోగలరు. గ్యారంటీ 7 మార్కులు అయితే మాత్రం వస్తాయన్నమాట. అంటే అంత వ్యత్యాసం మనకి కనపడుతుంది. జీకే మార్నింగ్ ఏమో టఫ్గా ఉన్నది జీకే కరెంట్ అఫైర్స్, ఆఫ్టర్నూన్ ఏమో ఈజీగా ఉన్నది అనమాట. ఇది చదువు బాగా చదివినటువంటి వాళ్ళు కోణంలో మనం చెప్తాం. చదవని వాళ్ళకి రెండు పేపర్లు ఒకే రకంగా ఉంటాయి. అక్కడ కరెంట్ అఫైర్స్ కష్టం అనిపిస్తుంది, ఇక్కడ కష్టం అనిపిస్తుంది. కానీ ఇక్కడ కాంపిటేటివ్ ఫీల్డ్లో మనం చదివిన వాళ్ళ యొక్క కోణంలో మనం ఈ పేపర్ అనేది విశ్లేషణ చేసుకోవాలి కాబట్టి, అంటే బాగా చదివిన వాళ్ళని కాదు, పర్వాలేదు మేము దృష్టి పెట్టాం అన్న కోణంలో మనం చూసుకుంటే మాత్రం ఇట్లా మనకి ఇక్కడ జీకే కరెంట్ అఫైర్స్ ఆ యొక్క సబ్జెక్ట్ విషయంలో మాత్రం వ్యత్యాసం అనేటువంటిది స్పష్టంగా కనపడుతుంది. ఇక నెక్స్ట్ విద్యా దృక్పథాలు కనుక వచ్చినట్లయితే విద్యా దృక్పథాల్లో మార్నింగ్ సెషన్ మనకి టఫ్నెస్ అనేటువంటిది ఉన్నది. ఎందుకు టఫ్నెస్ ఉన్నది అనేది కారణాలు కూడా ఉన్నాయి. సాధారణంగా విద్యా దృక్పథాల్లో మనం మీ యొక్క ఓన్లీ విద్యా దృక్పథాలు దానికి రిలేటెడ్ అంశాలే మనం చదువుతాం, అక్కడే ఉంటాం, అదే చదువుతాం కాబట్టి. కానీ ఇక్కడ ఏమైందంటే విద్యా తాత్వికత అంశాల మీద కూడా ప్రశ్నలు అడిగాడు. ఒక 2 ప్రశ్నలు ఇచ్చాడు, ఒక నిర్వచనం ఇచ్చాడు, ఒక ఫిలాసఫీకి సంబంధించిన అంశం మీద కూడా ప్రశ్నలు 2 రావటం జరిగింది. ఈ రెండు కూడా మరి సిలబస్ రిలేటెడే అనుకోవాలి మనం, ఎందుకంటే అది ఆ విద్యా దృక్పథాల్లో భాగంగా ఈ యొక్క ఫిలాసఫీ అంశం కూడా మనం చదవాల్సి ఉంటుంది. బట్ సిలబస్లో మెన్షన్ చేయలేదు అనే కోణంలో కనుక చూసుకున్నట్లయితే అది అవుట్ ఆఫ్కి వెళ్ళాడు అనమాట. అది కూడా విత్ ఇన్ the academic బుక్సే ఒక నిర్వచనం ఇచ్చాడు. నిర్వచనం అనేటప్పటికి ఏమవుతుందంటే మనకి English మీడియంలో నిర్వచనాలు, మనమేమో తెలుగు మీడియంలో చదువుతాం, English మీడియంలో నిర్వచనాలు వచ్చాడు మనకి అక్కడ ఇబ్బంది వస్తుంది. సో ఈ కోణంలో మనకి చూసినప్పుడు అక్కడ మనకి విద్యా దృక్పథాల్లో మార్నింగ్లో కొంచెం ఇబ్బంది పడ్డారు పిల్లలు.
ఇంక మామూలుగా యాజ్ యూజువల్గా మిగతా ప్రశ్నలన్నీ కూడా అటు ఇటు కూడా మనకి కనపడుతున్నాయి, అంటే ఆ కోణంలో అనేటువంటిది. అదేంటి అనేది ఇప్పుడు చెప్తాను చూడండి. ఇప్పుడు మధ్యాహ్నం పేపర్ తీసుకుందాం. మధ్యాహ్నం పేపర్ విద్యా దృక్పథాలు తీసుకున్నట్లయితే ఇది ఈజీగా ఉన్నది. సో ప్రశ్నలన్నీ కూడా చాలా వరకు డైరెక్ట్గా ఇచ్చాడు, నిర్వచనాలు లేవు. సో మ్యాచింగ్ మీద ఒక బిట్ ఏదో ఇచ్చినట్టుగా మనకి తెలుస్తుంది. యాజ్ యూజువల్గా మనం morning paper afternoon paper compare చేసుకుంటే ఆఫ్టర్నూన్ పేపరు ఈజీగా అనిపిస్తుంది. సో మార్నింగ్ ఆఫ్టర్నూన్ సెషన్లో మనకి 2020 మీద ప్రశ్న ఉన్నది, అలాగే 2009 విద్యా హక్కు చట్టం మీద ప్రశ్న ఉన్నది. అయితే మార్నింగ్ పేపర్లో మనకి జతపరచము, సరికానివి అలాంటి కోణంలో ఉంటే ఆఫ్టర్నూన్ పేపర్లో మాత్రం అటువంటివి ఏమీ లేకుండా ఉన్నది. అంటే విద్యా దృక్పథాల్లో మనం చూసుకున్నట్లయితే మార్నింగ్ పేపర్లో ఒక ఆరు ప్రశ్నలు అతి కష్టం మీద చేయగలిగితే ఆఫ్టర్నూన్ పేపర్లో మాత్రం 8, 9 ప్రశ్నలు కూడా ఈజీగా చేసే విధంగా ఉన్నది. రెండు పేపర్లు మనం కంపేర్ చేసుకున్నట్లయితే. ఇక తర్వాత సైకాలజీలోకి వద్దాం. సైకాలజీకి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఇక్కడ టెర్మినాలజీ అనేటువంటిది పెద్ద సమస్య అయిపోయింది. సైకాలజీలో ఒక రక్షణ తంత్రాలకు సంబంధించి ప్రశ్నలు ఇచ్చినప్పుడు ఆ టెర్మినాలజీ క్వశ్చన్ అర్థమవుతుంది, కానీ దాన్ని ఏమంటాడు English లో అనేటువంటిది తెలుసుకోకపోవటం వల్ల అక్కడ ఏమైందంటే విద్యార్థులకు టఫ్ అయిపోయింది. మార్నింగ్ పేపర్లో కూడా మనకి టఫ్ అయింది, ఆఫ్టర్నూన్ పేపర్ కూడా అట్లా అదే మాదిరి టఫ్నెస్ అనేటువంటిది కనపడుతుంది. సో మార్నింగ్లో మనకి మనం చూసుకున్నట్లయితే కొంచెం ఈ రచనల మీద యాజ్ యూజువల్గా గ్రంథాలు ఇచ్చి గ్రంథానికి సంబంధించినటువంటి రచయిత పేరు అడగకుండా ఆ గ్రంథం ఏ సిద్ధాంతానికి ప్రతిబింబంగా ఉన్నది అనే విధంగా ప్రశ్న రావటం అంటే జరిగింది. అంటే ఇది గతంలో ఆల్రెడీ మొన్న జరిగినటువంటి మన ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్ పేపర్లో ఈ ఫార్ములా ఇచ్చాడు. యాజ్ యూజువల్గా అదే ఫార్ములా ఇక్కడ కూడా ఇవ్వటం అనేటువంటిది మనం ఇక్కడ గమనించుకోవాలి. ఇంకా ఇక్కడ ఈజీ అనేది మనం గమనించుకున్నట్లయితే సైకాలజీ అనేటువంటిది ఈ యొక్క టెర్మినాలజీ పరంగా ఇబ్బంది అనేటువంటిది కనపడుతుంది. దాంతోపాటుగా ప్రశ్నలు కూడా కొంచెం అప్లై చేసి కొంచెం అండర్స్టాండింగ్లో ప్రశ్నలు ఉండటం అనేటువంటిది ఇక్కడ మనం గమనించుకోవాలి. ఇక తర్వాత ఆఫ్టర్నూన్ చూసుకున్నట్లయితే ఆఫ్టర్నూన్ సైకాలజీలో మనకి కొంచెం అవుట్ ఆఫ్ వెళ్ళాడు అనమాట. యాక్చువల్గా మనం పెరుగుదల, వికాసం ఇటువంటి టాపిక్స్ మీద మనం చదవం, టెట్లో చదువుతాం. అలాగే ఇక్కడ పెరుగుదల వికాసానికి సంబంధించినటువంటి ఆ ఫ్రీ మ్యాన్కి సంబంధించిన అంశం మీద ఇవ్వటం అనేటువంటి జరిగింది. అలాగే బిట్స్ అన్నీ కూడా డైరెక్ట్ స్పీచ్లు ఇచ్చాడు. ఒక బిట్టు మాత్రం ఏఆర్బి బీఆర్సీ ఇలాగ ఒక బిట్టు ఫ్రేమ్ అయింది, మ్యాచింగ్స్ అయితే లేవు. అలాగే ఇలాగ ఇవ్వటం అనేటువంటిది చూస్తున్నాం మన ఇక్కడ. అంటే కొంచెం అవుట్ ఆఫ్ వెళ్ళాడు, కానీ టెట్ నాలెడ్జ్తో అవుట్ ఆఫ్ వెళ్ళినా కూడా మనం అది చేసే విధంగా ఉన్నది ఇక్కడ.
సో సైకాలజీ మనం చూసుకున్నట్లయితే నాకెందుకో ఈ రెండు ఉదయం ఆఫ్టర్నూన్ రెండు కూడా ఒకే మాదిరిగా కనపడుతున్నాయి. అంటే ఉదయం సెషన్ పిల్లలు ఎక్కడైతే ఇబ్బంది పడ్డారో ఆఫ్టర్నూన్ సెషన్ పిల్లలు కూడా అలాగే ఇబ్బంది పడ్డారు. రక్షణ తంత్రాల విషయంలో కానీ ఇంకో దాంట్లో కానీ ఇంకో దాంట్లో కానీ ఇబ్బంది పడినట్టుగా మనకి తెలుస్తుంది. బట్ ఇక్కడ డైరెక్ట్ ప్రశ్నలు అనేటువంటివి మధ్యాహ్నం సెషన్ పేపర్లో ఉన్నవి. బట్ అది కూడా కొంచెం తికమక్క పెట్టే విధంగానే కనపడుతుంది. అంటే ఓవరాల్గా చూసుకుంటే సైకాలజీలో మనకి కాఠిన్యత అనేటువంటి పెద్ద వ్యత్యాసం అయితే ఏం కనిపించట్లేదు. ఇక ముఖ్యమైనటువంటిది, కీలకమైనటువంటిది కంటెంట్ గురించి మాట్లాడుకుంటే, కంటెంటు మార్నింగ్ పేపర్ కనుక చూసుకున్నట్లయితే సో విద్యార్థులందరూ కూడా చెప్పింది ఎక్కువ మంది చదివిన వాళ్ళు కంటెంట్ ఈజీగా ఉంది సార్ అన్నారు. అంటే చదివిన వాళ్ళ గురించి చెప్తాను. చదివిన వాళ్ళైతే కంటెంట్ చాలా ఈజీగా ఉందని చెప్పారు ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది ఏంటంటే ఇంటర్మీడియట్ మీద మనకి ఒక 15 నుంచి ఒక 10% బిట్లు 10% మాత్రమే క్వశ్చన్స్ అనేటువంటి రావటం జరిగింది. అది కూడా సివిక్స్, అలాగే ఎకనామిక్స్, చరిత్ర, జాగ్రఫీ అయితే బిలో 10thలోనే బేస్ చేసుకోవటం అనేటువంటిది జరిగింది అనేటువంటి మనకి ఇక్కడ తెలుస్తుంది. ఇక ఈ మార్నింగ్ సెషన్ పేపర్ కనుక చూసుకున్నట్లయితే అండర్స్టాండింగు, నాలెడ్జ్, అప్లికేషన్ ఈ ఫార్ములాలో కనుక చూసుకున్నట్లయితే అన్ని ప్రశ్నలు కూడా సమ కోణంలో ఉన్నాయి. అంటే అండర్స్టాండింగ్ ప్రశ్నలు ఉన్నాయి, డైరెక్ట్ ప్రశ్నలు ఉన్నాయి, అలాగే కొంచెం అప్లికేషన్ తరహా ప్రశ్నలు కూడా ఉన్నాయి. అంటే ఒక 30 నాలెడ్జ్ ప్రశ్నలు అనుకోండి, ఒక 30 అండర్స్టాండింగ్ ప్రశ్నలు అనుకో, ఒక 20% అప్లికేషన్ తరహా ప్రశ్నలు కూడా మనకి ఇక్కడ కనపడుతున్నాయి. అంటే ఇట్లా చూసినప్పుడు మార్నింగ్ జరిగినటువంటి ఈ కంటెంట్ ప్రశ్నలు గత అంటే మొన్న జరిగినటువంటి DSC 16, 17 తారీఖులు జరిగిన స్కూల్ అసిస్టెంట్ DSC పేపర్తో పోల్చుకుంటే చాలా ఈజీగా ఉంది. ఇవే ప్రశ్నలు కనుక అప్పుడు ఉంటే మేము ఇంకా బాగా చాలా క్లియర్ కట్గా దాని సంగతి ఏంటో చూసేవాళ్ళు అని అంటున్నారు. కానీ ఇక్కడ విద్యార్థులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈవేళ పేపర్ టీజీటీ పేపర్ మీరు చాలా ఫ్రీగా రాశారు, మార్నింగ్ రాసిన ఆఫ్టర్నూన్ రాసిన. దానికి కారణం ఏమిటంటే మీరు ఫోకస్ స్కూల్ అసిస్టెంట్ మీద పెట్టడం మూలంగా, స్కూల్ అసిస్టెంట్ మీద ఎక్కువ ప్రెజర్తో ఉండటం మూలంగా అక్కడ ఒత్తిడితో రాశారు మీరు. ఆ ప్రెజర్ స్కూల్ అసిస్టెంటే స్కూల్ అసిస్టెంటే స్కూల్ అసిస్టెంట్, ఆ ఒత్తిడి వల్ల ఏమైందంటే మీకు చాలా ప్రశ్నలు తెలిసిండి కూడా తప్పు చేశారు, కొన్ని ప్రశ్నలు కన్ఫ్యూజన్లో తప్పు చేశారు, ఇలా రకరకాల ఫ్యాక్టర్స్ అక్కడ ఫ్రేమ్ చేయాలి. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమైందంటే స్కూల్ అసిస్టెంట్ ఎగ్జామ్ రాసేసిన తర్వాత రిలాక్స్ అయిపోయారు మీరు. ఎందుకంటే ఇది మీకు ఒక సైడ్ అనమాట, ఆప్షన్ బి కదా, ఆప్షన్ ఏ కాదు కదా, మీకు ఆప్షన్ బిగా ఉంది కాబట్టి చాలా రిలాక్స్గా ఎగ్జామ్ హాల్కి వెళ్ళారు. స్కూల్ అసిస్టెంట్ రాసేసాం కాబట్టి అనే కోణంలో వెళ్ళారు. పైగా దీని మీద English మీడియం కదా, మనం ఫుల్గా పెట్టగలుగుతామో లేదో సరేలే చూసొద్దాం అన్నట్టుగా వెళ్ళారు. అంటే రిలాక్స్గా వెళ్ళారనమాట ఎగ్జామ్ హాల్కి. ఆ రిలాక్స్గా వెళ్ళటం వల్ల ఈరోజు చాలా అద్భుతంగా విద్యార్థులు రాయగలిగారు.
ఎందుకు జరిగింది ఇదంతా అంటే సైకలాజికల్ ఫీలింగ్ అనమాట మనం, అంతే, అంతకు మించి ఏం లేదు. సో అంత రిలాక్స్గా రాసినారు కాబట్టి బాగా రాసామని చెప్పగలుగుతున్నారంటే కారణం అదే. ఎగ్జామ్స్లో ప్రశ్నలు అవి ఇవి నాకు తెలిసి ఒకే రకంగా ఒకే ప్యాటర్న్ ఉన్నాయి, కాకపోతే ఇంటర్మీడియట్ తక్కువ ఉన్నాయి, దానికి ఒప్పుకుంటాం. బట్ క్వశ్చన్ ప్యాటర్న్ అయితే ఇంచుమించు అదే. కానీ మీరు ఎందుకు అలా ఫీల్ అయ్యారుతున్నారు అంటే దానికి కారణం ఇదనమాట. రిలాక్స్ అయ్యి మీరు ఎగ్జామ్ హాల్కి పోవటం మూలంగా మీకు అది బర్డెన్ అనిపించకుండా మీ బ్రెయిన్ చక్కగా పనిచేసింది అనమాట 2.5 గంటలు. అందుకని మీకు అది అలా అనిపిస్తుంది. సో ఓవరాల్గా మనం కంటెంట్ చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా జతపరచం లాంటి ప్రశ్నలు, సరికానివి, సరైనవి ఇలాంటివన్నీ ఉన్నాయి ఇందులో కూడా. అంటే నార్మల్గా మనం మామూలుగా ఒక నెల, 2 నెలలు, ఒక 6 నెలల లోపుగా ప్రిపరేషన్ చేసేటోళ్ళని అడిగితే, అమ్మో చాలా పేపర్ చాలా టఫ్ ఉందయ్యా ఇది, స్కూల్ అసిస్టెంట్ పేపర్ మాదిరే ఇచ్చింది ఇది కూడా అంటాడు. కానీ ఒక సుదీర్ఘంగా ప్రిపరేషన్ చేసే వాళ్ళకి మాత్రం చాలా రెట్టించినటువంటి ఉత్సాహంలో అనిపిస్తుంది అనమాట ఈ పేపర్. అంటే అక్కడ కోణం అనమాట, అంటే చదివే వాళ్ళు కోణం, అంతగా చదవని వాళ్ళు కోణం చూస్తే అంత వ్యత్యాసం అనేటువంటిది మనకి ఇక్కడ కంటెంట్ విషయంలో కూడా కనపడుతుంది. ఇక ఆఫ్టర్నూన్ చూసుకున్నట్లయితే ఆఫ్టర్నూన్లో పెద్ద వ్యత్యాసం అనేది లేదు, కానీ ఇంటర్మీడియట్ మార్నింగ్ సెషన్లో ఎక్కువ ఉంటే ఆఫ్టర్నూన్ సెషన్లో ఒక 20 నుంచి 22% మాత్రమే ప్రశ్నలు కనపడుతున్నాయి. మిగతాదంతా కూడా బిలో 10th నుంచి ఇవ్వటం జరిగింది. సో హిస్టరీ నుంచి ఇచ్చాడు, జాగ్రఫీ నుంచి అన్ని అంశాల మీద బేరీజ్ చేసుకున్నాడు. సో ఇంటర్మీడియట్ మీద మాత్రం గమనించుకున్నట్లయితే హిస్టరీ పార్ట్, ఎకనామిక్స్, సివిక్స్ ఈ 3 శాస్త్రాల మీద ప్రశ్నలు వచ్చాయి. ఇక జాగ్రఫీ మీద ఎందుకో మరి ఇంటర్మీడియట్కి పోలేదు. మన ఎక్స్పెక్టేషన్ వెళ్తాం కదా, జాగ్రఫీ ఇంటర్మీడియట్ వెళ్తాడు అనుకుంటా, కానీ ఎందుకో వెళ్ళలేదు. బట్ ఓవరాల్గా అయితే మాత్రం అన్ని శాస్త్రాల మీద సమ ప్రాధాన్యత అనేటువంటిది కనిపిస్తుంది. సో ఈ కంటెంట్ విషయంలో రెండు ఒకే రకంగా ఉన్నాయి, మార్నింగు ఆఫ్టర్నూన్ రెండు పేపర్లు కూడా ఒకటే. ఇంకా యాజ్ it ఈజ్గా మనకి కంటెంట్ పెద్ద తేడా అయితే ఏం లేదు, పెద్ద తేడా కదా అసలు తేడా లేదని చెప్పాలన్నమాట. అంటే బహుశా 80 ప్రశ్నలు మార్నింగ్, ఆఫ్టర్నూన్ 80 ప్రశ్నలు రెండు కూడా ఒకటే తూకం. మనం తక్కిడేసి తూకితే సేమ్ అదే ఆ తక్కిడిలో ఈక్వల్గా అనేటువంటిది కనిపిస్తుంది మనకి ఈ కంటెంట్ విషయంలో మాట్లాడుకుంటే. ఇక తర్వాత మెథడాలజీ గురించి చెప్పుకోవాలి. మెథడాలజీ దగ్గర మనకి సైకాలజీ దగ్గర ఏ విధమైన టెర్మినాలజీ ప్రాబ్లం వచ్చిందో యాజ్ it is methodology దగ్గర అదే ప్రాబ్లం వచ్చింది. సో మెథడాలజీ వచ్చేటప్పటికి సోపానాల క్రమం ఉంటుంది, అనేక సిద్ధాంతాలకు సంబంధించిన అంశాలు ఉంటవి, అలాగే కొన్ని కొన్ని కమిటీ తీర్మానాలు ఇవన్నీ ఉంటాయి కదా మెథడాలజీలో. ఇక్కడ వచ్చేటప్పటికి సైకాలజీలైనా మెథడాలజీలైనా ఇక్కడ వచ్చేటప్పటికి ఏమైందంటే ఈ టెర్మినాలజీ సమస్య వల్ల అక్కడ ఇబ్బంది పడ్డారు. యాక్చువల్గా చెప్పాలంటే మార్నింగ్లో మెథడాలజీ పేపర్లో వచ్చినటువంటి ప్రశ్నలు మనకి ఈజీగానే ఉన్నాయి. ప్యూర్ తెలుగు మీడియంలో కనుక్కుంటే చాలా ఈజీగా చేయగలుగుతారు బాగా చదివిన వాళ్ళు, కొంచెం చదివిన వాళ్ళు. కానీ టెర్మినాలజీ దగ్గర ఇబ్బంది ఉండటం వల్ల మనకి అవుట్ ఆఫ్ మార్కులు రాకుండా అక్కడ మనకు ఒక 17, 18 అట్లా వస్తున్నాడు. మిగతా 4 మార్కులు తెలిసినా కూడా మనం తప్పు చేస్తారన్నమాట 4 ప్రశ్నలు కూడా. కారణం ఏంటంటే టెర్మినాలజీ. ఇక నా అంటే డెడ్ ఈజీయా సార్ పేపర్, ఇది మెథడాలజీ అంటే డెడ్ ఈజీ ఏం కాదు, చదివిన కోణంలో మాట్లాడుకుంటున్నాం మనం అంతే. ఇది అలాగా ఈ మెథడాలజీ ప్రశ్నలు ఉన్నాయి. అంటే మనం ఇంతకు ముందు జరిగినటువంటి మూడు పేపర్స్ని విశ్లేషణ చేస్తే కనుక ఖచ్చితంగా మెథడాలజీ ప్రశ్నలు మనకి ఇక్కడ డైరెక్ట్గా కనపడుతున్నాయి, సింగిల్ లైన్ ఆన్సర్లు మనకు కనపడుతున్నాయి. సింపుల్గా ఆ ప్యాసేజ్ అంతా చదివినా కూడా మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు అనమాట. అలా ఉన్నాయి. ఇక ఆఫ్టర్నూన్ మెథడాలజీ కనుక చూసుకున్నట్లయితే ఆఫ్టర్నూన్ మెథడాలజీలో కూడా మనకి knowledge based, understanding based, application based ఇచ్చాడు. డైరెక్ట్ స్ట్రైట్ బిట్స్ మార్నింగ్ సెషన్లో ఆఫ్టర్నూన్ సెషన్లో కూడా మనకి డైరెక్ట్గా స్ట్రైట్గా ప్రశ్నలు డైరెక్ట్ బిట్లు అంటే కదా అలాగే ఇవ్వటం అనేటువంటిది జరిగింది అప్లికేషన్ ప్రశ్నలు, అండర్స్టాండింగ్ ప్రశ్నలు. కానీ వీటి యొక్క కాఠిన్యత స్థాయిని కనుక మనం చూసుకున్నట్లయితే కాఠిన్యత స్థాయి మాత్రం తక్కువగానే ఉన్నది చదివిన వాళ్ళ కోణంలో చూసుకుంటే. అంటే మనం ఈజీగా ఆ యొక్క ఆన్సర్లు చేసే విధంగా ఉన్నాయి. కంటెంట్ మెథడ్ కూడా బాగా చదివిన వాళ్ళకి ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయగలుగుతారు అనమాట. అంతగా చదివిన వాళ్ళకి ఆ మెథడ్ కూడా కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే ఆ మెథడాలజీలో ఆ టెర్మినాలజీ అర్థం కాక జుట్టు పీక్కున్న వాళ్ళు కూడా ఉన్నారు ఎగ్జామ్ హాల్లో. అంటే ఎగ్జామ్ ఒక 100 మంది ఎగ్జామ్ రాస్తే ఖచ్చితంగా అందులో ఒక 50% మందికి మాత్రం ఈ పేపర్ చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇక మిగతా 50లో ఒక 25% మాత్రం పర్వాలేదు మనం రాసామనిపిస్తుంది. ఇంకొక 20 నుంచి 25 మంది బాగుంది పేపరు, దాంతో పోల్చుకుంటే ఇది బాగా రాసామనేటువంటి సాటిస్ఫాక్షన్ అనేటువంటిది ఇక్కడ కనపడుతుంది. అంటే ఇలా రెండు పేపర్లు మనం దగ్గర పెట్టి చూసుకుంటే మనకు వ్యత్యాసం వల్ల జీకేలో కనిపిస్తూ ఉన్నది, అలాగే విద్యా దృక్పథాల్లో కనిపిస్తూ ఉన్నది. మిగతా అన్ని అంశాల్లో కూడా మార్నింగ్ ఆఫ్టర్నూన్ పెద్ద వ్యత్యాసం లేదు. ఇప్పుడు సైకాలజీ మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఇబ్బంది పడ్డారు, కంటెంట్ మార్నింగ్ ఆఫ్టర్నూన్ చాలా బాగా రాసుకున్నారు, రాసే వాళ్ళు బాగా రాసుకున్నారు, రాయని వాళ్ళు యాజ్ యూజువల్గా మామూలే. మెథడ్ కూడా మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఏదైతే ఇబ్బందులు మార్నింగ్ వాళ్ళు పడ్డారో ఆఫ్టర్నూన్ కూడా అదే ఇబ్బందులు పడ్డారు. అంటే ఎక్కడా ఇబ్బంది లేదు మళ్ళీ మనకి. సో అక్కడ జీకే కరెంట్ అఫైర్స్ విషయంలో మాత్రమే ఇబ్బంది వచ్చింది. సో ఓవరాల్గా ఈ పేపర్కి సంబంధించి టాప్ స్కోర్ ఎంతకు రావచ్చు అనేది కనుక గమనించుకున్నట్లయితే, సో మార్నింగ్ పేపరు 60+, 60+ అంటే 70 వరకు వెళ్ళిపోతాడేమో అనుకోకండి. 60+ అంటే 60, 61, 62, మహా అయితే 62.5, 63 అంతవరకు వెళ్ళగలుగుతాడు.
ఇక ఆఫ్టర్నూన్ టాప్ స్కోర్ ఎంత ఉండొచ్చు? బాగా టాపర్ అనమాట. అంటే ఇంక 24 గంటలు చదివే ధ్యానంగా ఉంటాడు చూసారు, అలాంటి పిల్లలు ఖచ్చితంగా 60+, ఇది కూడా 60, 61, 62, 63 అంతే ఆ రేంజ్ది. అంటే 65+ వెళ్ళేటువంటి పరిస్థితి నాకు తెలిసి ఉండకపోవచ్చు ఇక్కడికి వచ్చి. ఒకవేళ ఎవరన్నా ఒకటి రెండు ఉంటే ఇంకా రేర్ టికెట్స్ అనమాట. ఇంకా అది అత్యధిక ప్రజ్ఞావంతులు అంటాం కదా, వాళ్ళకి మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పుకొని వాళ్ళు ఆ 2 పోస్టులు ఆ 2% 1% ఇచ్చి మిగతాది మాత్రం అంత రారు ఇక్కడ. అంటే ఇక్కడ తెలుగు మీడియం వాళ్ళ వెర్షన్ ఎట్లా ఉంటుంది అనేది కూడా ఒకసారి మనం చూసుకోవాలి. తెలుగు మీడియం వాళ్ళు ఏమంటారంటే ఇది కార్పొరేట్ స్కూల్లో పనిచేసే ఉపాధ్యాయులు లేకపోతే అక్కడ చదువు ప్రైవేట్ స్కూల్లో చదివినటువంటి వాళ్ళు బాగా రాస్తారు, వాళ్ళకి బాగా వస్తుంది, టెర్మినాలజీ అంతా వస్తుందని వాళ్ళు అనుకుంటారు. English మీడియం వాళ్ళు ఈ పిల్లలు ఏమనుకుంటారంటే ఇంగ్లీష్లో ఉన్నవాళ్ళు మాకు లాంగ్వేజ్ తెలుస్తుంది కానీ సబ్జెక్ట్ గ్రిప్ లేదు అనుకుంటారు. రెండు వాస్తవాలే. టు బి ఫ్రాంక్ చెప్పన, తెలుగు మీడియం వాళ్ళు మాత్రమే ఈ పేపర్ బాగా రాస్తారు. English మీడియం వాళ్ళు ఎందుకు రాయలేరంటే వాళ్ళు పనిచేసేది కార్పొరేట్ సంస్థల్లో, ఇతరత్ర సంస్థల్లో కాబట్టి వాళ్ళకి టైం ఉండదు. వాళ్ళ టైం అంతా ఆ సంస్థల అభివృద్ధికి వాళ్ళ అభివృద్ధికి ఉపయోగించుకుంటారు కాబట్టి కాంపిటేటివ్ మీద ఫుల్గా ఎఫర్ట్ పెట్టి చదివే ఓపిక చదివే ఖాళీ పాపం వాళ్ళకు ఉండదు. అంటే సబ్జెక్ట్ గ్రిప్ ఉండదు వాళ్ళకి. అంటే స్కూల్లో చెప్తారు, స్కూల్లో చెప్పడం వేరు, కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపరేషన్ చేయటం వేరు. నేను చాలాసార్లు ఈ మాట చెప్పాను. కానీ తెలుగు మీడియంలో ఉన్న వాళ్ళు కాంపిటేటివ్ ఫీల్డ్లోనే గట్టిగా ఉంటారు కాబట్టి వాళ్ళ సబ్జెక్ట్ గ్రిప్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ లాంగ్వేజ్ సమస్య కాదు ఇక్కడ. ఎందుకంటే మీరు వెళ్ళి ఆ ప్రశ్న ఆ సైకాలజీ కానీ మెథడ్ కానీ ఇదంతా అనర్గళకంగా చెప్పడం కాదు కదా, జస్ట్ అక్కడ ఉన్నటువంటి క్వశ్చన్ అర్థం చేసుకుని ఆన్సర్ చేయగలగటం. కాబట్టి ఇక్కడ తెలుగు మీడియం రాసినటువంటి అభ్యర్థులే రేపు టాప్ స్కోరర్గా ఉంటారు. సో English మీడియంలో ఉండి వాళ్ళు బాగా ప్రిపరేషన్ చేసేవాళ్ళు అరుదుగా ఉంటారు, ఎవరో ఒకరిద్దరు ఉంటారు అంతే తప్ప మెజారిటీ టికెట్లు అన్నీ కూడా తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉండి వాళ్ళు మాత్రం ఈ రెండు పేపర్లు కూడా బాగా రాస్తారు, బాగా చాలా బాగా రాస్తారు వాళ్ళు. మిగతా వాళ్ళు మాత్రం కొంచెం అటు ఇటుగా రాసేటువంటి అవకాశం ఉంది. సో దీనికి మాత్రం ఖచ్చితంగా 62, 63 అనేది టాప్ స్కోర్. అది నేను కట్ ఆఫ్ అంటలేదు నాన్న, అది టాప్ స్కోర్ అది. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే మనం ఈ యొక్క అంటే టెట్ స్కోర్ ఇవన్నీ బట్టి ఉంటుంది కాబట్టి ఈ పేపరు మీరు ఒక 50 దాటి 52, 53 ఇలా స్కోర్ కనుక చేసుకున్నట్లయితే మీరు బెస్ట్ స్కోర్ చేసినట్టే. కాకపోతే ఇది జోన్ వారీగా పోస్టులు ఉంటాయి కాబట్టి చాలా తక్కువ ఉంటాయి కాబట్టి కట్ ఆఫ్లు అటు ఇటుగా పెరుగు ఎక్కువ ఉంటుంది అనమాట, అంతే తప్ప వేరే ఉద్దేశంతో కాదు. అందుకని అయితే ఒక 50 దాటి, 50 కాదు కానీ కనీసం ఒక 52, 53 దాటి మీరు ఒక 60కి బిలో కనుక ఉన్నట్లయితే మంచి స్కోర్ చేసినట్టే మీకు టెట్ మీ ఎలాగా ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి విద్యార్థులారా. సో ఏదైతే మన సోషల్ స్టడీస్ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఒక అధ్యాయం అయితే ముగిసింది. సో ఇంతకాలం ఎన్నో వీడియోలు, ఎన్నెన్నో వీడియోలు, ఎన్నో పాఠ్యాంశాల ద్వారా ఎంతో మీకు అమూల్యమైనటువంటి సలహాలు ఇచ్చాను నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా మరి రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత మనం మళ్ళీ మాట్లాడుకుందాం. మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ కలుస్తాను. జై హింద్.